ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కన్నీటి ప్రార్థన ఎంత శక్తి ప్రభావం కలిగి ఉంటుందో తెలియజేసే ఓ అద్భుతమైన ఉపమానం ఈరోజు మీతో నేను పంచుకుంటున్నాను. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆయన ప్రేమించే వాళ్ళు కానీ, పట్టించుకునే వాళ్ళు కానీ, ఆదరించే వాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. అతడు చాలా మంచి మనసు కలవాడే. కానీ అండగా నిలబడే వాళ్ళు ఒక్కరు కూడా లేకపోయేసరికి ఒంటరితనం తట్టుకోలేక దిగులుతో ఏడుస్తూ ఉండేవాడట. తాను దుఃఖపడుతూ దుఃఖపడుతూ ఉండగా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయట. జలజల రాలుతున్న కన్నీళ్లు కాస్త ప్రవహించి ఒక చెరువుగా తయారైందంట. ఆ విధంగా చెరువు ఏర్పడేసరికి ఆ చెరువులో నీళ్లు త్రాగడానికి పశువులు, జంతువులు వచ్చేవి. ఈ లోపల చెరువు చుట్టూ గడ్డి కూడా చక్కగా మొలిచింది, చెట్లు కూడా పెరిగాయి. ఆ చెరువు నీడన ఉన్నటువంటి చెట్ల కొమ్మన చక్కగా పక్షులు కూడా గూడు పెట్టుకున్నాయి. ఆ చెరువు దగ్గర ఉన్నటువంటి ప్రతి జీవి ఎంతో ఆనందంతో ఉంటున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఇలా ఉండగా ఎప్పుడు ఏడుస్తూ కన్నీరు కార్చి ఆ పెద్ద ఆయన ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తే తాను కార్చిన కన్నీటి వల్ల ఒక చెరువు ఏర్పడేసరికి, అయ్యో, ఇంతగా ఏడ్చి ఇంతగా కన్నీళ్లు కార్చానా, ఈ విధంగా నేను కన్నీళ్లు కార్చడం వల్ల ఏమిటి ప్రయోజనం అని చెప్పి కన్నీళ్లు కార్చడం మానేశాడట. ఎప్పుడైతే ఆ పెద్ద ఆయన కన్నీళ్లు కార్చడం మానేశాడో ఆ చెరువు నెమ్మదిగా ఎండిపోవడం మొదలైంది. ఆ విధంగా చెరువులో ఉన్న నీళ్ళని ఎండిపోయేసరికి ప్రతి జీవి అల్లాడిపోయింది. మన జీవితాలు చాలా ఆనందంగా సంతోషంగా ఉండేవి. ఇప్పుడేమిటి ఇంత కష్టం శ్రమ వచ్చిందని, అసలు దీనికి కారణం ఏమిటి అని అన్ని కలిసి ఒక ఆలోచన చేస్తే కన్నీళ్లు కార్చి ఆ పెద్ద ఆయన కన్నీళ్లు కార్చడం మానేశాడని తెలుసుకుని అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా, నువ్వు కన్నీళ్లు కార్చినంత కాలం మేము క్షేమంగా సంతోషంగా ఉన్నాము. కానీ నువ్వు ఎప్పుడైతే ఏడవడం మానేసావో అప్పుడు ఆ చెరువు ఎండిపోయి మాకు కష్టాలు ప్రారంభమయ్యాయి. దయచేసి మా యందు క్షేమం కోసం కన్నీళ్లు కార్చడం మానవద్దని ప్రాధేయపడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన బిడ్డలు క్షేమంగా ఉండాలన్నా, వారు క్షేమంగా దేవుని సన్నిధిలో ఎదగాలన్నా, మరి వాళ్ళకి దీవెనలు దేవుని కృప ఎల్లవేళలా తోడు ఉండాలన్నా, మన బిడ్డలు క్షేమంగా ఉండాలన్నా, వారు యవన ప్రాయంలో పాపానికి దాసోహం కాకుండా పరిశుద్ధముగా జీవించాలన్నా, దేవుని బిడ్డలుగా రోషం కలిగి జీవించాలన్నా, నశించిపోతున్న మన బంధువులు స్నేహితులు ప్రభు సన్నిధికి వచ్చే సత్యాన్ని గ్రహించాలన్నా మనం వారి కోసం ప్రతిరోజు కన్నీటి ప్రార్థన చేసే వారముగా ఉండాలి. మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవడని లూకా సువార్త 23:28 అధ్యాయంలో ప్రియులారా ఉన్నది గమనించండి, చదవండి. ఆనాడు మన కొరకు యేసు ప్రభు మరి ఎంతగానో మరి సిలువ మోసి మరి ముళ్ళ కిరీటంతో అంత బహు వేదన పడుతూ కూడా నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని కన్నీటి ప్రార్థనకి ఎంత శక్తి ఉన్నదో మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ చెరువు ఎండిపోయేసరికి అక్కడున్న పక్షులు, అక్కడున్న పశువులు, అక్కడున్న వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి మీకు జ్ఞానంతో కొద్దిగా ఆలోచించండి ప్రియమైన దేవుని బిడ్డలారా. అలాగన మన బిడ్డలు క్షేమంగా ఉండాలన్నా, వాళ్ళు దేవుని సన్నిధిలో ఎదగాలన్నా, మరి అపవాది బిడ్డలను మరి యవన ప్రాయంలో ఉండగా దొంగిలించకుండా వాళ్ళ మనసును మరి నిరంతరం దేవుని వైపు ఉండలాగా మన కుటుంబం కట్టుకుందాము. ప్రతిరోజు కన్నీటి ప్రార్థన చేసేవారముగా ఉండాలని విజ్ఞప్తి. God bless you.